కాంగ్రెస్ నేతలపై లేనిపోని ఆరోపణలు చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని విచక్షణతో మాట్లాడాలని తెలిపారు ఎన్నికల ముందు గొడవ సృష్టించడానికి నాగార్జున సాగర్ వద్ద బీఆర్ఎస్ నేతలు చేసిన చర్యలను తీవ్రంగా వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఎత్తులు వేసినా పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాదని అన్నారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఐలయ్యతో పాటు స్థానిక కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు మీడియా మిత్ర నమస్కారం నిన్న జరిగినటువంటి తెలంగాణలో ఒక దుర్మార్గ చర్య సుమన్ గారు మాన్నటువంటి మాటలు తీవ్రంగా తెలంగాణ ప్రజలు ఖండిస్తున్నారు హరత మించి స్థాయికి మించి పార్టీలో మెప్పు పొందడానికి కదా అని చెప్పి ఒక దళిత కార్డును వాడుకొని మాట్లాడినటువంటి బాల్కాసుమన్కు తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది మాటలు ఏదైతే మీరు ఎలక్షన్ల రోజు ఆంధ్ర పోలీసులను నాగార్జునసాగర్ దిగి తీసుకొచ్చి సెంటిమెంటును వాడుకొని ఓటు దండుకోవాలని చూసిరు కాబట్టి ఆ విషయంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు తప్ప ఆయన ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు గతంలో ముఖ్యమంత్రి మాట్లా గతంలో కేసీఆర్ మాట్లాడిన మాటలు మాట్లాడినప్పుడు కేంద్ర మంత్రి మీద అన్నప్పుడు మరి మీరు అప్పుడేమో ఒప్పైతుంది ఇప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే తప్పవుతుందా అప్పుడెక్కడ పోయింది మీ తెలివి అసెంబ్లీలో ఎన్నిసార్లు దూషించిండు ఎంత పదజాలాన్ని వాడిండు ఆ రోజులేంది ఈరోజు అనవసరమైన నిందలు మా మీద వేస్తుంటే గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడిన మాటల మీద ఇవాళ సుమన్ మాట్లాడిన మాటలను తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు ఇవాళ ముఖ్యమంత్రి ఒక గౌరవ హోదా ఒక రేవంత్ రెడ్డి గారిని అన్నట్టు కాదు ఇది నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు అన్నట్టు ఇవాళ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు సుమన్ క్షమాపణ ఘోరాలే లేకపోతే సుమన్కు ఖచ్చితంగా అంతకెక్కువ పరిణామం తెలంగాణ ప్రజలు చూపిస్తారు ఇవాళ తెలంగాణ ప్రజలు మీరు మాట్లాడుతున్నటువంటి భాష మీరు దోసుకుంటున్నటువంటి కార్యక్రమాలు మీరు తెలంగాణను అప్లై చేసింది మీ ప్రవర్తన బాగలేదని చెప్పే మార్పు కోరుకొని రేవంత్ రెడ్డి నాయకత్వాన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంకొచ్చి అధికారంకి వచ్చిన అరవై రోజుల నుంచి ఒక్కరోజు కూడా విశ్రాంతి లేకుండా తెలంగాణ ప్రజలకు అందించాల్సినటువంటి అధికార పనులతో పాటు ఇచ్చినటువంటి గ్యారంటీలను అమలు చేయడం కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఈ అనుచిత వ్యాఖ్యలు తగని చెప్పి మీకు రాబోయే లోక్సభ ఎలక్షన్లో ప్రజలు తీవ్రంగా బుద్ధి చెప్తారు ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకో బాల్కాసుమన్ ఇవాళ నువ్వు కేసీఆర్ చేస్తున్నటువంటి కేసీఆర్ ముప్పు కోసం చేస్తున్నటువంటి ఈ చౌకటా గారు ప్రకటనను మానుకోకపోతే ఏదైతే నువ్వు వాడిన భాష ఇవాళ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి బాల్కాసుమన్ హెచ్చరిస్తున్నాం ఎక్కడ కూడా నువ్వు తిరగకుండా తెలంగాణ ప్రజలు ఎక్కడికక్కడ అడ్డుకుంటారు మీ కేసీఆర్ చూసే తెలంగాణలో మార్పు కోరుకున్నారు కాబట్టి ఇలాంటి చౌట బారు పగలు మళ్ళొక్కసారి మాట్లాడితే ఖబర్దార్ సుమన్ ఇలా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక శక్తిగా తెలంగాణను అభివృద్ధి చేయడం కోసం ఆరు నిమిషాలు కష్టపడుతున్నాడు ఎక్కడ కూడా విశ్రాంతి లేకుండా ఇలా తెలంగాణలో మీరు చేసిన దోపిడిని శ్వేత పత్రాలు విడుదల చేసి తెలంగాణను అభివృద్ధి వైపు ముందుకు తీసుకుపోతుంటే ఓర్వ లేక అధికార దాహంతో అధికారం కోల్పోయిన మీకు ఇలా పిచ్చెక్కి మాట్లాడుతున్న మాటను తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలా నాలుగు కోట్ల ప్రజలకు సుమన్ క్షమాపణ చెప్పాల్సిందే లేకపోతే అంతకెక్కువ తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తున్నాం